Hello friends, మీకు పులిపిర్లు ఉన్నాయా? అవి అంటువ్యాధి అని మీకు తెలుసా? అవి ఎందుకు వస్తాయి? ఒకవేళ అంటువ్యాధి అయితే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? వచ్చిన పులిపిర్లను మందులు వాడకుండా ఈజీగా ఇంట్లోనే ఎలా శాశ్వతంగా రిమూవ్ చేసుకోవాలి? అసలు పులిపిర్లని వీటిని ఎలా గుర్తించాలి? కొంతమందికి పులిపిర్లు పెద్దగా ఉంటాయి, మరికొందరికి పుట్టుమచ్చల్లాగే కనిపిస్తూ ఉంటాయి. వీటిని ఎలా గుర్తించాలి? ఇలాంటి వివరాలన్నీ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎందుకు స్కిప్ చేయొద్దు అంటున్నాను అంటే చాలా ఈజీగా ఇంట్లోనే వీటిని రిమూవ్ చేసుకునే అవకాశం ఉంది. కాకపోతే చాలా మంది ఈ పులిపిర్లను బ్యూటీ పార్లర్లో కానీ డాక్టర్స్ తో కానీ రిమూవ్ చేయించుకుంటూ ఉంటారు. ఇది ఖర్చుతో కూడుకున్నది. అలాగే మీ స్కిన్ ఇన్ఫెక్షన్ కి గురయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి. మరి ఎలాంటి ఇన్ఫెక్షన్ కు మన స్కిన్ గురి కాకుండా వచ్చిన పులిపిర్లను అస్సలు కనిపించకుండా ఎలా చేయొచ్చో ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చూడమంటున్నాను. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. పక్కనే గంట సింబల్ ఒకటి కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేము ఎప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీ లైక్ మాకెంతో మోటివేషన్ ఇస్తుంది ఇలాంటి మరిన్ని వీడియోలు చేయడానికి. అంతేకాకుండా మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరి దాకా రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకి అయితే వెళదాం. చాలా తక్కువ మందికి తెలిసిన విషయం ఏంటి అంటే పులిపిర్లు అంటువ్యాధి అని. ఇవి ఒకరి నుంచి ఇంకొకరికి సోకుతాయి. పులిపిర్లు ఉన్నవారు వాటిని ముట్టుకుంటే, ఏదైనా వస్తువును తాకితే ఆ వస్తువును తాకిన వారికి పులిపిర్లొచ్చే అవకాశం ఉంది. కాబట్టి పులిపిర్లు ఉన్న వారితో సామాజిక దూరం పాటించాలి. ఎక్కువ మందికి తెలియని విషయం ఏంటి అంటే పులిపిర్లు వచ్చేది కూడా వైరస్ వల్లే అని. ఆ వైరస్ వల్ల వచ్చే ఒక చర్మ ఇన్ఫెక్షనే పులిపిర్లు. ఈ వైరస్ పేరు హ్యూమన్ పాపిలోమా. ఇది చర్మం మీద దెబ్బలు లేదా మొటిమలు వచ్చినప్పుడు ఆ సందులోంచి చర్మంలోకి ప్రవేశిస్తుంది. అక్కడ వైరస్ తిష్ట వేసుకుని కూర్చుని అదనపు కణాలు ఒకే చోట పెరిగేలా చేస్తుంది. ఆ కణాలన్నీ చర్మం వెలుపలకు పెరిగి గట్టిపడిపోతాయి. అవే పులిపిర్లుగా మారతాయి. వీటిని ఇంగ్లీష్లో వాట్స్ అని పిలుస్తారు. ఇవి ఎలా పోతాయో తెలియక చాలా మంది చేత్తో గిల్లుతూ ఉంటారు. అలా గిల్లడం వల్ల సమస్య మరింత పెరుగుతుంది గాని తగ్గదు. పులిపిర్లు చాలా మందిలో కనిపించే సాధారణ సమస్యే. చేతులు కాళ్లపై ఉంటే ఎవరూ పట్టించుకోరు గాని ముఖంపై వస్తే మాత్రం వాటినలా గిల్లుతూ ఉంటారు. వాటిని ఎలాగైనా తొలగించుకోవాలి అనుకుంటారు. అయితే పులిపిర్లు ఎక్కువగా ఎవరికి వస్తాయి అంటే పొడి చర్మం కలవారికి పులిపిర్లొచ్చే అవకాశం ఎక్కువ. చర్మం పొడిబారకుండా చూసుకోవాలి. వీటిని ఉలిపిరికాయలు అని కూడా అంటారు. హ్యూమన్ పాపిలోమా అనే వైరస్ వల్ల ఈ పులిపిర్లు ఏర్పడతాయి. ఇవి ఎక్కువగా ముఖం, మెడ, చేతులు, పాదాలపై వస్తుంటాయి. చర్మంలో కలిసిపోయే కొన్ని పులిపిర్లు పెద్దగా నొప్పిరావు, కానీ కొన్ని దురద పెడుతుంటాయి. చేతి వేళ్ల చుట్టూ వచ్చే పులిపిర్లను కామన్ వాట్స్ అని అంటారు. పాదాలపై వచ్చే పులిపిర్లను ప్లాంటార్ వాట్స్ అంటారు. ముఖం, మెడ మీద వచ్చే పులిపిర్లను ఫ్లాట్ వాట్స్ అని అంటారు. కొంతమందికి జననాంగాలపై కూడా ఇవి ఉంటాయి. వాటిని జెనటల్ వాట్స్ అని కూడా పిలుస్తారు.
రోగ నిరోధక శక్తి లోపించినప్పుడు, హార్మోన్ల అసమతుల్యత ఏర్పడినప్పుడు కొన్ని రకాల వైరస్లు శరీరంపై దాడి చేస్తాయి. ఈ నేపథ్యంలో కొందరికి పులిపిర్లు ఏర్పడతాయి. పులిపిర్లను కత్తిరించడం, కాల్చడం వంటివి చేయకూడదు. ఇవి ఎక్కువగా రాపిడిగా ఉండే ప్రాంతాల్లోనే ఏర్పడతాయి. పులిపిర్లను తీయించుకోవాలి అనుకుంటే డెర్మటాలజిస్ట్ ని సంప్రదించాలి. వాళ్ళు రేడియో ఫ్రీక్వెన్సీతో వాటిని కత్తిరిస్తారు. కొన్ని పులిపిర్లు కాయల్లా కాకుండా బల్లపరుపుగా కూడా ఉంటాయి. అలాంటి వాటికి మాత్రం క్రయోథెరపీ చికిత్స చేయాల్సి వస్తుంది. ఈ చికిత్సలో భాగంగా లోపలున్న వైరస్ ను చంపేస్తారు. మైనస్ సిక్స్టీ సెవెన్ డిగ్రీల ద్రవ నత్రజనిని పంపించి వైరస్ గడ్డగట్టేలా చేస్తారు. వైరస్ చనిపోయాక ఆ ప్రాంతంలో చర్మం పై పొరతో సహా వైరస్ ను తీసిపడేస్తారు. ఆ వైరస్ పొరపాటున గొంతులోకి చేరిందంటే గొంతులో కూడా పులిపిర్లొచ్చే అవకాశం ఉంటుంది. అందుకే చికిత్స చేస్తున్నప్పుడు ముక్కు ద్వారా వైరస్ చేరకుండా చూసుకుంటారు. మళ్లీ వైరస్ పెరగకుండా వాటితో పోరాడేందుకు కొన్ని రకాల మందులిస్తారు. ఇవి రోగనిరోధక శక్తిని పెంచుతాయి. చూసారు కదా, పులిపిర్ల గురించి ఇంత సమాచారం ఎందుకు ఇస్తున్నాను అంటే మనం పులిపిర్లను చాలా రెక్లెస్ గా హ్యాండిల్ చేస్తూ ఉంటాం. దాంతో స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా వచ్చే అవకాశాలుంటాయి. కాబట్టి ఈ పులిపిర్ల గురించి మనం పూర్తిగా తెలుసుకున్న తర్వాత మనం వీటిని ఎలా రిమూవ్ చేసుకోవాలి అనే విషయాలు తెలుసుకోవడం కూడా చాలా మంచిది. మరి వీటి కోసం హోమ్ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మూడు రోజుల్లోనే మీకు పులిపిర్లు తగ్గిపోవాలి అంటే ఇలా చేయండి. ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలను పొట్టు తీసేసి రోట్లో కచ్చపచ్చగా దంచండి. ఎందుకంటే మనం ఇక్కడ వెల్లుల్లి రసాన్ని తీసుకోవాలి. మనం మొదట్లోనే చెప్పుకున్నాం కదా, ఇది వైరస్ వల్ల వస్తుందని. అంటే పులిపిర్లలో ఉండే బ్యాక్టీరియా కానీ ఎటువంటి మలినాలు అన్నింటినీ కూడా చక్కగా క్లీన్ చేస్తుంది వెల్లుల్లి రసం. ఇది anti bacterial, anti viral, anti fungal, anti oxidant లక్షణాలు కలిగి ఉంటుంది. ఇవి ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. వెల్లుల్లి శరీరాన్ని డీటాక్సిఫై చేయడానికి సహకరిస్తుంది. దీన్ని రెగ్యులర్ గా తీసుకోవడం వల్ల శరీరంలోని విష పదార్థాలు బయటికెళ్లిపోతాయి. తద్వారా వ్యాధి నిరోధక శక్తి మెరుగుపడుతుంది. ఫలితంగా అన్ని వ్యాధులతో పోరాడే శక్తి పొందుతారు. వెల్లుల్లిలోని అజోయిన్ అనే రసాయనం ఫంగల్ ఇన్ఫెక్షన్ ని తగ్గిస్తుంది. రింగ్ వామ్ వంటి చర్మ వ్యాధులకు కూడా బాగా పనిచేస్తుంది ఈ వెల్లుల్లి. దీన్ని దంచేటప్పుడే కొంచెం నిమ్మరసాన్ని కూడా పిండి దంచండి, మంచిగా రసం వస్తుంది. ఇలా రసం వచ్చిన తర్వాత ఒక స్ట్రైనర్ గాని లేదా ఒక క్లాత్ సహాయంతో గాని మరొక బౌల్లోకి చక్కగా రసాన్ని పిండుకోండి. ఇలా పిండుకున్న రసంలో కొంచెం బేకింగ్ సోడా, కొంచెం సున్నాన్ని కూడా యాడ్ చేయాలి. వీటన్నింటినీ బాగా కలిపి పక్కనుంచండి. ఫ్రెండ్స్, ఇక్కడ మనం సున్నం అంటే పాన్ షాప్లో దొరుకుతుంది కదా, వాళ్ళని అడిగి తీసుకోవాలి. ఫ్రెష్ది అడిగి తీసుకోండి. ఇప్పుడు తయారు చేసుకున్న ఈ రెమెడీ మీరు సెలవు రోజుల్లో అప్లై చేస్తే మంచిది. ఎందుకంటే ఇది అప్లై చేసి అలా వదిలేకుండా పులిపిర్లు మీకు ఎక్కడెక్కడైతే ఉన్నాయో అక్కడ అప్లై చేస్తారు కదా, అప్పుడు డ్రై అయిపోతుంది కదా. అలా డ్రై అయినప్పుడు మళ్ళీ మళ్ళీ అప్లై చేస్తూ ఉండాలి. అలా ఐదు, ఆరు లేదా ఏడు సార్లైనా సరే మీరు అప్లై చేస్తూ ఉంటే పులిపిర్లు చాలా తొందరగా రాలిపోతాయి. మీరు అనుకున్నట్టుగానే మూడు రోజుల్లోనే రాలిపోతాయి. ఇప్పుడు మరొక టిప్ చూద్దాం. దీనికోసం ముందుగా ఒక క్లీన్ బౌల్ తీసుకోండి. అందులో మీరు వాడే ఏ రకమైన వైట్ కలర్ టూత్ పేస్ట్ అయినా తీసుకోండి. కలర్ఫుల్ టూత్ పేస్ట్ వాడకూడదు. ఇక్కడ నేను కోల్గేట్ వాడుతున్నాను కదా, మీరు కూడా కుదిరితే ఇది వాడండి. ఇది ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం వేసుకోబోయేది బేకింగ్ సోడా. బేకింగ్ పౌడర్ కాదండి, బేకింగ్ సోడా తీసుకోవాలి. అప్పుడే రిజల్ట్ బాగుంటుంది. ఈ మూడింటిని కూడా బాగా కలపండి. ఫ్రెండ్స్, బేకింగ్ సోడా కూడా మన చర్మం మీద ఉండే పీహెచ్ లెవెల్ని క్రమబద్ధీకరణ చేస్తుందన్నమాట. ఇప్పుడు వీటన్నిటినీ బాగా కలిపి మీ చర్మంపై ఏ ఏ ప్రదేశాల్లో అయితే పులిపిర్లు ఉన్నాయో ఆ ప్రదేశంలో రాయాలి. ఇలా రాసి రాత్రంతా ఉంచుకోవాలి. ఇలా ఈ టిప్ మీరు రాత్రిపూట రాస్తే మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే మనం రెస్ట్లో ఉంటాం కాబట్టి మనం తయారు చేసుకున్న ఈ రెమెడీ పులిపిర్లపై బాగా పనిచేస్తుంది. స్కిన్ కి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇప్పుడు ఇంకొక టిప్ కూడా చూద్దాం. ఇది చాలా పవర్ఫుల్ టిప్. ముందుగా దీనికోసం ఒక తమలపాకును తీసుకుని శుభ్రంగా కడగండి. తమలపాకుకి ఆయుర్వేదంలో ఒక ప్రత్యేకమైన స్థానం ఉంది. మనకి జీర్ణ సంబంధిత సమస్యలను తొలగించుకోవడానికి, అలాగే ఉదర సంబంధ సమస్యలన్నింటినీ తగ్గించుకోవడానికి తమలపాకు చాలా బాగా ఉపయోగపడుతుంది. నేను చూపిస్తున్నట్టుగా ఇలా ఆకుని మడిచి కట్ చేయండి. ఎందుకంటే మనకి తమలపాకు పై భాగంలో ఉండే ఈ కాడ మాత్రమే కావాలి. ఎందుకంటే ఈ తమలపాకుని మనం వాడడం లేదు, కేవలం కాడని మాత్రమే వాడుతున్నాం. పులిపిరికాయలను చాలా ఎఫెక్టివ్ గా ఈ కాడ తొలగిస్తుంది. ఎలాగో చూద్దాం. ఇప్పుడు మనకి కావాల్సింది తడి సున్నం. మనం పాన్ షాప్ లో అడిగితే దొరుకుతుంది. ఇలా పాన్ షాప్ లో అడిగి తెచ్చుకున్న తడి సున్నాన్ని మీకు ఎక్కడైతే పులిపిరి ఉందో అక్కడ ఈ తమలపాకు కాడతో అప్లై చేయాలి. ఈ తమలపాకు కాడలో ఉండే రసం, ఈ సున్నం రెండు కలిసి మీ పులిపిర్లను చక్కగా ఎండిపోయేలా చేసి రాలిపోయేలా చేస్తాయి. అయితే సున్నం గనక మీకు పడకపోతే ఈ టిప్ మీరు అప్లై చేయకండి. సున్నం పడుతుంది అనుకుంటే గనక ఈ టిప్ మీకు చాలా బాగా ఉపయోగపడుతుంది. చూసారు కదా, ఈ మూడు రెమెడీల్లో మీకు ఏది బాగా సూట్ అవుతుందో, అంటే వెల్లుల్లి గాని, తమలపాకు గాని, అలాగే పేస్ట్తో తయారు చేసుకున్న ఈ రెమెడీల్లో మూడింట్లో కూడా మీకు ఏది ఈజీగా తయారు చేసుకోగలరో దాన్ని తప్పకుండా తయారు చేసుకుని వాడండి. మంచి రిజల్ట్ అయితే చూస్తారు. మరి ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అలాగే రిలేటివ్స్ కి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.